యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానకాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని శిలువ స్వస్థత వాక్య వాగ్దానము యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు, అతని నోట ఏ కపటమును లేదు. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుప్రభువు భూమి మీద జన్మించినప్పుడు కూడా సరైన స్థలము లేదు. పశువుల పాకలో జన్మించిన తరువాత ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టిరి. అదే ఆయనకు పాన్పు ఆయెను. మన పాపముల విముక్తి కోసం మరణించిన తర్వాత కూడా సమాధి చేయుటకు స్థలము లేకపోయెను. యూదులలో ధనవంతులు కలిగిన వారు సమాధిని ముందుగానే తొలిపించుకుని పెట్టుకోవడం అనేది ఆచారంగా ఉన్నది. అట్టి రీతిగానే ధనవంతుడైన అరిమతయి యోసేపు తన కొరకు సమాధిని తొలిపించుకుని ఏర్పాటు చేసుకున్నాడు. దాంట్లో ఇంతకు ముందెన్నడూ ఎవరినైనాను పెట్టి ఉండలేదు. ఈ అవసరం కూడా ఇప్పుడే ఉంటుందని భౌతిక తల్లిదండ్రులైన మరియమ్మ యోసేపులు ఊహించి ఉండలేదు. ఆయన యవ్వనుడు గనుక ఆ ఆలోచన వారికి రాదు కదా. అందుకే దేవుడు ఆయన వాగ్దానము నెరవేరినట్లు దేవుని వద్దకు యేసును ప్రేమించువాడుగా ఉన్న అరిమతయి యోసేపును పంపి ఉన్నారు. అటువంటి ఈ ఏర్పాటు మహాపురుషుడైన యేసుక్రీస్తు మరణం అయిన తరువాత సమాధిలో దాచి ఉంచడానికి కూడా దేవుని యొక్క ప్రణాళికేనని ప్రవక్త యెషయా తెలియచేస్తున్నారు. యేసుప్రభు వారు శిలువ మీద మరణించగానే ఎవరి అనుమతి తీసుకోకుండా నేరుగా పిలాతు వద్దకే వెళ్ళి యేసు దేహము తనకిమ్మని, సమాధి తన కొరకు ఏర్పాటు చేయబడినదని, అది ఇప్పుడు యేసుకు ఇచ్చుటకు సిద్ధముగా ఉన్నదని పిలాతును అభ్యర్థించెను. ఆయన మరణించి ఉన్నాడనే విషయం తెలిసిన పిలాతు నిశ్చేష్టుడై ఆయన అప్పుడే చనిపోయినా అని ప్రశ్నించెను. ఇంతకు ముందు ఎన్నడూను పెట్టబడిన సమాధి నూతన సమాధిలో యేసు దేహము ఉంచడానికి అనుమతి ఇచ్చెను. యేసుక్రీస్తు దేవుడు పంపిన కుమారుడు కనుక ఆయన కొరకు దేవాది దేవుడు జనన స్థలము నుండి సమాధి స్థలం వరకు అన్నీ ముందుగానే సిద్ధపరిచెను. ఆయన మరణించడం అనేది పునరుద్ధానమునకు ముంగుర్తు కనుక ఆయన మరణించిన తర్వాత శిష్యులు ఆయన చెప్పిన మాటలు మరిచి దుఃఖంలో మునిగిపోయిరి. మనమైతే శిలువ ధ్యానములు, బైబిల్ బోధలు వింటున్న వారముగా ఆయన త్యాగమును జ్ఞాపకం చేసుకుని శిలువ యొద్దకు చేరి మన శ్రమలను, కష్టములను, ఆపదలను, అనారోగ్యములను ఏవైతే మనకి అడ్డంకులుగా ఉన్నవో అవన్నీ కొట్టివేసి హిమము వలె తెల్లగా చేసి ఆశీర్వాదములకు అడ్డుపడుతున్న శక్తుల నుంచి యేసు రక్తం మనలను విమోచించి దీవెనల వర్షం కుమ్మరించి బలపరచును గాక. ఆమేన్.
ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్యక్షమా. బాసిల్లెను సిలువలో పాపక్షమా. కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలుషహరా కరుణించితివి, కలుషహరా కరుణించితివి. బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్యక్షమా. బాసిల్లెను సిలువలో పాపక్షమా.